అసెంబ్లీలో మాట్లాడాలని నాలుగున్నర గంటలు నిల్చున్నా తమకు మైక్ ఇవ్వలేదని, ప్రభుత్వం ఎందుకు భయపడుతోందని మాజీ మంత్రి sabitha indra reddy ప్రశ్నించారు. telangana భవన్లో మాజీ మంత్రి సునీత లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే కోవలక్ష్మితో కలిసి గురువారం ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఇప్పటి వరకు ఎంతో మంది సీఎంలను చూశాం. అసెంబ్లీలో మహిళలు మాట్లాడతామని నిల్చుంటే అవకాశం ఇవ్వమని వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, కేసీఆర్లు చెప్పేవారు. మహిళలను ఎంతో గౌరవించేవారు. ఇప్పుడు మాత్రం తాము ముగ్గురం నాలుగున్నర గంటలు నిల్చున్నా మైక్ ఇవ్వకుండా రాక్షస ఆనందం పొందుతున్నారు. కనీసం కూర్చోమని కూడా అనలేదు. చాలా బాధ వేసింది. నిన్న అక్కల్ని నమ్మొద్దన్న సీఎం ఈ రోజు అక్క కేటీఆర్ను నమ్మొద్దని ఆయన తన చెల్లెల్ని కూడా కాపాడుకోలేకపోయారని అంటున్నారు. అసలు సభలో లేని కవిత పేరును ఎందుకు ప్రస్తావించారు? ఇదేం సంస్కారం? శత్రువు కుమార్తె అయినా మహిళలని జాలి చూపే సమాజం మనది. సీఎం మాత్రం మానవత్వం లేని మాటలు మాట్లాడారు. తన వల్లే ప్రతిపక్ష నేత హోదా పోయిందని భట్టి విక్రమార్క బాధపడుతున్నారు. ఇప్పుడు సీఎం చేయాలని ఎందుకు అడగటం లేదు? పార్టీ మారటమే నేరం అంటున్నారు. సీఎం ఎన్ని పార్టీలు మారలేదు? మీరు ఆరోపణలు చేసినప్పుడు మాకు సమాధానం చెప్పుకునే అవకాశం ఎందుకు ఇవ్వరు? రాష్ట్రంలో మహిళలకు భద్రత కరువైంది. ఈ రెండు రోజుల్లోనే ఐదు అత్యాచారాలు జరిగాయి. అయినా ప్రభుత్వం స్పందించటం లేదు అని విమర్శించారు.